Hi friends, welcome to I V L Academy. ఈరోజు Hindu న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక జాతీయ వార్తను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ అలాగే గ్రామర్ పాయింట్స్ని కూడా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: New rules propose birth register column on religion of parents. అంటే కొత్త నిబంధనలు తల్లిదండ్రుల మతంపై జనన రిజిస్టర్ కాలంను ప్రతిపాదించాయి. న్యూ రూల్స్ అంటే కొత్త నిబంధనలు, ఇది సబ్జెక్ట్. ప్రపోజ్ అనేది వి వన్, ఎందుకంటే ఇక్కడ న్యూ రూల్స్ అనేవి కొత్త నిబంధనలు అనేవి బహువచనం కాబట్టి ఇక్కడ వి వన్ రావడం జరిగింది. అదే ఇక్కడ సింగులర్ ఉంటే, అంటే ఏకవచనం ఉంటే ప్రపోజెస్ అనే వి ఫైవ్ వస్తుంది. ఇలాంటివి గమనించాలి. New rules propose birth register column on religion of parents, తల్లిదండ్రుల మతంపై. ఆన్ అంటే పై, రిలీజియన్ మతం, ఆఫ్ పేరెంట్స్ తల్లిదండ్రుల యొక్క మతంపై జనన రిజిస్టర్ కాలంను ప్రతిపాదించాయి. ఏం ప్రతిపాదించాయి? కొత్త నిబంధనలు. అలాగే current practice is to record religion of child's family only. అంటే చూడండి, ప్రస్తుతం చేస్తున్నటువంటి విధానం ఏంటంటే, ప్రాక్టీస్ అంటే విధానం, కరెంట్ అంటే ప్రస్తుతం, ప్రస్తుతం చేస్తున్న విధానం ఏంటంటే is to record నమోదు చేయడం, is to record, to record అంటే నమోదు చేయడం, religion of child's family only. Religion of child's అంటే చైల్డ్స్ అని ఉంది చూడండి, పిల్లవాడి యొక్క, డి పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి పిల్లవాడి యొక్క, పిల్లల యొక్క అంటే చిల్డ్రన్స్ అని రాయాల్సి ఉంటుంది. చూడండి, ఇలాంటివి గమనించాలి. చైల్డ్ అంటే సింగులర్, చిల్డ్రన్ అంటే plural. Religion of child's family only, పిల్లవాడి యొక్క కుటుంబం యొక్క మాత్రమే రికార్డ్ చేస్తూ ఉన్నాం ప్రస్తుత విధానంలో. The database may be used to update N P R, voter rolls, Aadhaar, ration cards, passports. ఈ డేటాబేస్ అనేది ఎన్పిఆర్ మరియు ఓటర్ జాబితా, అలాగే ఆధార్, రేషన్ కార్డులు మరియు పాస్పోర్ట్లను నవీకరించడానికి ఉపయోగించబడవచ్చు. మే బీ యూస్డ్, ఇది ప్యాసివైజ్లో ఉంది. డేటాబేస్ మే బీ యూస్డ్ అంటే ఉపయోగపడవచ్చు లేదా ఉపయోగిస్తారు. టు అప్డేట్ అంటే నవీకరణ చేయడం, అంటే ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడానికి. దేన్ని? ఎన్పిఆర్ని, ఓటర్ రోల్స్ని, అలాగే Aadhaar, ration cards and passports.
చూడండి, వివరాల్లోకి వెళ్తే when registering the birth of a child, parents will now be required to separately record the religion of the father and mother according to model rules drafted by the Union Ministry of Home Affairs. చూడండి, when registering అంటే వెన్ అంటే అప్పుడు, రిజిస్టరింగ్ అంటే నమోదు చేస్తుండడం, when registering అంటే నమోదు చేస్తూ ఉన్నప్పుడు. ఏంటి? The birth of a child, పిల్లవాడి యొక్క జననాన్ని నమోదు చేస్తున్నప్పుడు. Parents will now be required, చూడండి చాలా చాలా important, parents will now be required, తల్లిదండ్రులు చేయాల్సి ఉంది. రిక్వైర్డ్ అంటే అవసరం ఉంది. ఇది ప్యాసివైజ్లో ఉంది. Object plus will or shall plus be plus V three. Require V one, required V two, required V three, requiring V four, requires V five, to require V six. Parents will now, now అంటే ఇప్పుడు, బి రిక్వైర్డ్ అంటే అవసరం ఉంది. ఏం అవసరం ఉంది? టు సెపరేట్లీ రికార్డ్ అంటే విడిగా, విడిగా నమోదు చేయాల్సి ఉంది. రికార్డ్ అంటే నమోదు. ఇప్పుడు తల్లిదండ్రులు నమోదు చేయాల్సి ఉంది. ఏం నమోదు చేయాల్సి ఉంది? The religion of the father and mother అంటే విడిగా తండ్రి యొక్క మరియు తల్లి యొక్క రిలీజియన్, మతాన్ని విడిగా నమోదు చేయాల్సి ఉంది. ఎప్పుడు? పిల్లవాడి యొక్క జననం నమోదు చేస్తున్నప్పుడు. అకార్డింగ్ టు మోడల్ రూల్స్ అంటే మోడల్ రూల్స్ ప్రకారం, కొత్త రూల్స్ ప్రకారం. అకార్డింగ్ టు అంటే ప్రకారం. చూడండి, ఇక్కడ రూల్స్కి మరియు డ్రాఫ్టెడ్కి మధ్య మనం which were అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which were drafted అంటే ఏవైతే తయారు చేయబడ్డావో అవే ఆ రూల్స్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ which were అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which were drafted by the Union Ministry అంటే కేంద్ర హోం మంత్రిత్వ శాఖ చేత ఈ నిబంధనలు అనేవి రూపొందించబడ్డాయి. చూడండి, ఇక్కడ రూల్స్ which were drafted చూడండి, ఏవైతే పొందుపరచబడ్డాయో అవే ఆ రూల్స్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ which were drafted అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Rules which were drafted by the Union Minister of Home Affairs. అలాగే these rules will have to be adopted and notified by the state governments before they are implemented. చూడండి, అలాగే these rules అంటే ఈ నిబంధనలు. చూడండి, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. These rules నిబంధనలు, will have to be adopted, ఇది కూడా ప్యాసివైజ్లోనే ఉంది. Will plus have to plus be plus adopted. Will have to be adopted అంటే ఇవి ఆమోదించబడాలి, అండ్ మరియు నోటిఫైడ్ అంటే తెలియపరచబడాలి, బై the state governments అంటే రాష్ట్ర ప్రభుత్వాల చేత ఇవి తెలియపరచబడాలి, అలాగే ఆమోదించబడాలి. బిఫోర్ they are implemented అంటే అవి అమలుపరచబడే ముందు ఇవి ఆమోదించబడాలి, అలాగే తెలియపరచబడాలి. ఏవి? ఈ కొత్త నిబంధనలు అనేవి. They are implemented అంటే ఇది ప్యాసివైజ్లో ఉంది, ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. They are implemented అవి అమలు పరచబడే ముందు అవి రాష్ట్ర ప్రభుత్వాల చేత ఆమోదించబడాలి, అలాగే తెలియపరచబడాలి. అలాగే earlier only one family's religion was recorded in birth registers. చూడండి, ఎర్లియర్ అంటే ఇంతకు ముందు, కామా ఓన్లీ కేవలం, the families అంటే కుటుంబం యొక్క, ఆ కుటుంబం యొక్క రిలీజియన్ మతం was recorded in birth registers అంటే ఇంతకు ముందు నమోదు చేయబడేది జనన రిజిస్టర్లో ఇంతకు ముందు కేవలం కుటుంబం యొక్క మతం మాత్రమే రికార్డు చేయబడేది. ఫ్యామిలీస్ రిలీజియన్ వాజ్ రికార్డెడ్, ఇది ప్యాసివైజ్లో ఉంది. ఫ్యామిలీస్ రిలీజియన్ అనేది ఆబ్జెక్ట్, వాజ్ అనేది helping verb, recorded V three. ఇంతకుముందు కేవలం కుటుంబం యొక్క మతం మాత్రమే నమోదు చేయబడేది. ఎందులో? జనన పట్టికలో. The proposed form number one birth report will expand the column requiring a tick mark selection for religion of the child to now also state the religion of father and religion of mother. చూడండి, the proposed అంటే ప్రతిపాదించినటువంటి, ప్రతిపాదించిన విధంగా form number one birth report, form number one birth report ప్రతిపాదించిన విధంగా will expand అంటే ఇంకా కొంచెం పెద్దదవుతుంది. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. ఎలా పెద్దగా అవుతుంది? The column, ఆ కాలం అనేది ఇంకొంచెం పెద్దగా అవుతుంది. రిక్వైరింగ్ అంటే కావాల్సి ఉంది. ఏం కావాల్సి ఉంది? ఏ టిక్ మార్క్ సెలక్షన్ అంటే ఒక టిక్ మార్క్ సెలక్షన్ అనేది ఇంకొంచెం కాలం పెరిగింది. టిక్ మార్క్ సెలక్షన్ అనేది దానికి పాత జనన పట్టికకు యాడ్ అయింది. For religion of the child అంటే ఆ పిల్లవాడి యొక్క మతం గురించి. To now also state the religion of father and the religion of mother. Also అంటే కూడా, మెన్షన్ చేయాల్సి ఉంది అంటే అక్కడ పొందుపరచాల్సి ఉంది. ఏం పొందుపరచాల్సి ఉంది? రిలీజియన్ ఆఫ్ ఫాదర్ తండ్రి యొక్క మతం అండ్ మరియు రిలీజియన్ ఆఫ్ మదర్ తల్లి యొక్క మతాన్ని కూడా తెలియపరచాల్సి ఉంది. Under the Registration of Births and Deaths Amendment Act twenty twenty three The birth and death database may be used to update the National Population Register, electoral rolls, Aadhaar number, ration card, passport, driving licence, property registration and such other databases as may be notified. చూడండి, under the Registration of Births and Deaths Amendment Act అంటే జనన మరియు మరణాల నమోదు సవరణ చట్టం ప్రకారం, రిజిస్ట్రేషన్ అంటే నమోదు, జనన మరియు మరణాల నమోదు సవరణ చట్టం క్రింద, అండర్ అంటే క్రింద, అమెండ్మెంట్ అంటే సవరణ, రెండు వేల ఇరవై మూడు the birth జననం అండ్ డెత్ మరణం డేటాబేస్ అంటే సమాచారం మే బి యూస్డ్ ఉపయోగించబడుతుంది లేదా ఉపయోగించబడవచ్చు to update the National Population Register అంటే నవీకరణ చేయడానికి. అప్డేట్ అంటే ఎప్పటికప్పుడు కొత్త అప్డేట్లను నవీకరణ చేయడానికి. నవీకరణ అంటే యాడ్ చేస్తూ ఉండడం time to time. National Population Register అంటే అంటే జాతీయ జనాభా పట్టిక, అలాగే electoral rolls, Aadhaar number, ration card, passport, driving licence, property registration and మరియు such other databases as may be notified అంటే అక్కడ తెలియపరిచిన కారణంగా, యాజ్ అంటే కారణంగా, అక్కడ తెలియపరిచిన కారణంగా ఇందులో ఉన్నటువంటి జనన మరణం జనన మరియు మరణాల నమోదు పట్టికలో ఉన్నటువంటి వివరాల ఆధారంగా వీరి యొక్క Aadhaar, ration card, passport, driving licence, property registration ఇవన్నీ కూడా అప్డేట్ చేయడం జరుగుతూ ఉంటుంది సమయానికి అనుగుణంగా. ఇలా ఈ విధంగా మీరు ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి మీరు ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.